ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ రమ్య చౌదరి. మనం రోడ్ మీద ఏదైనా డెస్టినేషన్కి వెళ్ళాలంటే మనకి ఇన్ కేస్ ఆ డెస్టినేషన్ పాయింట్ తెలియకపోతే జీపీఎస్లో మ్యాప్ పెట్టుకొని వెళ్తూ ఉంటాం. కానీ అసలు పైలట్కి రూట్ మ్యాప్ అనేది ఎలా తెలుస్తుంది? పైలట్ విమానాన్ని మనం జీపీఎస్ వాడినట్టు నడిపించలేరు కదా. అసలు విషయం ఏంటంటే ప్రతి ఫ్లైట్కి ముందు ఫ్లైట్ ప్లాన్ అనేది డిజైన్ చేస్తారు. దీన్ని ఎయిర్లైన్ కంపెనీ ప్లస్ ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కలిసి అప్రూవ్ చేస్తారనమాట. అంటే ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందే అప్రూవ్ చేసి పెడతారు. ఫ్లైట్ ప్లాన్లో అసలు ఏముంటుందో చూద్దాం. డిపార్చర్ ఎయిర్పోర్ట్ అంటే డెస్టినేషన్ ఎయిర్పోర్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అహ్మదాబాద్లో స్టార్ట్ అయిన ఫ్లైట్కి లండన్ లొకేషన్ అనేది ఆ రూట్ అనేది ముందే అందులో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వే పాయింట్స్. అసలు ఈ వే పాయింట్స్ అంటే ఏంటి? చెక్ పాయింట్స్ అంటే స్కైలో కూడా కొన్ని కొన్ని చెక్ పాయింట్స్ ఉంటాయి. అసలు ఈ వే పాయింట్స్ అనేవి పైలట్కి ఎలా సహాయపడతాయో చూద్దాం. ఇప్పుడు వే పాయింట్స్ ఈక్వల్ టు స్కైలో ఒక ఫిక్స్డ్ జీపీఎస్ పాయింట్స్ ఉంటాయి. అంటే వేరు వేరు లెటర్ కోడ్స్తో ఉంటాయి అన్నమాట ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఐకేఎల్ లేకపోతే డిఏబిఆర్, ఇలా ఒక ఫిక్స్డ్ కోడ్స్తో ఉంటాయి. వీటిని చూసుకుంటూ ఒకదానిని దాటుకుంటూ ఒకదాన్ని దాటుకుంటూ అలా పైలట్ గమ్యస్థానాన్ని చేరుతారు. నెక్స్ట్ ఇంకొకటి ఆల్టిట్యూడ్ హైట్. అసలు ఎంత హైట్లో ఎగరాలి, స్పీడ్ వెదర్ ఇన్ఫర్మేషన్ అంటే స్పీడ్ ఎంత, వెదర్ ఇన్ఫర్మేషన్ ఎంత, ఎమర్జెన్సీగా ఇన్ కేస్ ఫర్ ముందు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అంటే లొకేషన్ ఫ్రేమ్ కనిపించకపోవడం ఇలాంటివి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అసలు ఎమర్జెన్సీ డైవర్షన్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ అందులో ఇన్బిల్ట్ అయి ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు చెక్ పాయింట్స్ ఉన్నాయి. నెక్స్ట్ మ్యాప్ లొకేషన్ అనేది ఇందులో ఉంటుంది. అసలు పైలట్కి రూట్ ఎక్కడ కనిపిస్తుంది అనేది చూద్దాం. అక్కడ ఫ్రంట్లో అంటే ఫ్లైట్ ఫ్రంట్లో కాక్పిట్లో ఒక స్పెషల్ స్క్రీన్ ఉంటుంది. దాన్ని నావిగేషన్ డిస్ప్లే అంటారు. ఈ స్క్రీన్లో ఫ్లైట్ పాత్ అంటే రూట్ చూపిస్తుంది అనమాట. డీటెయిల్గా రూట్ అనేది చూపిస్తుంది అందులో. నెక్స్ట్ ప్రజెంట్ పొజిషన్, అసలు నువ్వెక్కడున్నావు, ఏ చెక్ పాయింట్ దగ్గర ఉన్నావు అనేది కూడా చూపిస్తుంది. నెక్స్ట్ వే పాయింట్ అంటే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ కోడ్ ఉంటుంది కదా మనం ఇందాక అనుకున్నట్టు, ఆ కోడ్ అనేది చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కోడ్ దగ్గరికి వెళ్ళాలి అనేది. నెక్స్ట్ డీవియేషన్ అలర్ట్స్ కూడా చూపిస్తుంది. ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఈ వే పాయింట్లో వెళ్ళకుండా నెక్స్ట్ ఎలా వెళ్ళాలి అనేది కూడా అందులో చూపిస్తుంది. ఏటీసీతో కం ఇప్పుడు ఫ్లైట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ ల్యాండింగ్ వరకు ఎవ్రీ మినిట్ ఏటీసీతో కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. ఏటీసీ వాళ్ళు పిన్ టు పిన్ గైడ్ చేస్తుంటారు. ఎలా అంటే ఇన్ కేస్ అంటే వాళ్ళు ఎవ్రీ మూమెంట్ గైడ్ చేస్తారు. టర్న్ లెఫ్ట్ ట్వంటీ డిగ్రీస్ అని, లేకపోతే క్లైంబ్ అప్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ ఫీట్ పైకి వెళ్ళండి, లేకపోతే descend to twelve thousand feet అంటే కొంచెం దిగండి, లేకపోతే వెదర్ ట్రాఫిక్ అప్డేట్స్ అంటే ముందు పెద్ద పెద్ద థండర్స్ వస్తున్నాయి సో వెంటనే గై గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ డైవర్ట్ అవ్వండి అని చెప్తారు. నిజంగా మనం ఫ్లైట్ టేక్ ఆఫ్ చేశాక మళ్ళీ ల్యాండింగ్ లోపు లొకేషన్ నుండి లొకేషన్ వరకు అంతా నార్మల్గా ఉంటే ఓకే, కానీ వెదర్ బాగాలేకపోతే అప్పుడు రూట్ మారుస్తారా? అవును, పైలట్ లేదా ఏటీసీ సమ్ టైమ్స్ ఫ్లైట్ రూట్ను కూడా డైవర్ట్ చేస్తారు. వెదర్ రేడర్ చూసి దానికి కూడా ఇమీడియట్గా ఆల్టర్నేట్ వే పాయింట్స్ ఉన్నట్టు, అంటే సెకండ్ వే ఉన్నట్టు ప్రీ ప్లాన్ చేసి ఉంచుతారు.